అందాజ ఇప్పుడు ఎన్ని గేదెలు ఉన్నాయని ఇప్పుడు?
మన దగ్గర రెండు వందల ముప్పై ఉండేనా మొత్తం.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు
ఉమ్. అ- అలా ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ అమ్మినాయి, ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి.
నార్సింగి పెద్ద
ఉన్నాయి.
ఉమ్.
రెండు వందల ముప్పై గేదెలు అయితే
ఆ.
తెచ్చి
తెచ్చిపెట్టారు.
ఈరోజు పొద్దున్న నుంచి కూడా ఒక ముప్పై నలభై అమ్మినాయి.
తీసుకెళ్ళి
ఎట్లా ఉన్నాయి ప్రజెంట్ రేట్లు? స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉన్నాయి?
స్టార్టింగ్ ప్రైస్ రేట్లు కొద్దిగా హెవీగా అనిపించినాయి కానీ కొద్దిగా మాట్లాడితే రీజనబుల్గా ఓకే.
మాట్లాడితే మా ఓకే.
మా
అన్న నమస్తే అన్న.
సార్.
నమస్తే అన్న.
అన్న ఈ జాతర స్పెషల్ గురించి ఒకసారి చెప్పండి అన్న.
ఇది జాతర అన్న స్పెషల్ అంటే ఇప్పుడు మనము ముప్పై ఏళ్ళ నుంచి చేస్తామన్న. ఇది ముప్పై ఏళ్ళ నుంచి చేస్తాం అన్నా.
ముప్పై ఏళ్ళు అయింది. ఓకే, అంటే దేని గురించి అన్న ప్రత్యేకత ఇప్పుడు?
ఇది ఒక చ- మా చిన్నప్పుడు సోలాపురంలో అవుతుండే, ఇప్పుడు ఇక్కడ అవుతుంది, నార్సింగిలో అవుతుండే.
ఓకే,
మనం ఇక్కడ షిఫ్ట్ అయిన నుంచి ఇక్కడ ఇక్కడ చేస్తున్నాం.
నార్సింగి కన్నా ఎక్కువ గేదెలు అన్న తెచ్చిండు.
ఇక్కడ చేస్తారు.
ఇక్కడ రెండు వందల
ఆ,
ఓకే, అందాజ ఇప్పుడు ఎన్ని గేదెలు ఉన్నాయని ఇప్పుడు?
గేదెలు తెచ్చిండు.
మన దగ్గర రెండు వందల ముప్పై ఉండేనా మొత్తం.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు
ఉమ్.
నార్సింగి పెద్ద
అ- అలా ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ అమ్మినాయి, ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి.
ఉన్నాయి.
ఉమ్.
రెండు వందల ముప్పై గేదెలు అయితే తెచ్చిపెట్టారు.
ఆ. ఈరోజు పొద్దున్న నుంచి కూడా ఒక ముప్పై నలభై అమ్మినాయి.
ఓకే, రైతులు చాలా ప్లేస్ నుంచి వచ్చిరా మన దగ్గర?
ఉమ్. చాలా చాలా ఆంధ్ర, తెలంగాణ, మీ కడపకి వచ్చారు, చాలా మంది, చాలా దూరం వెళ్ళి.
ఓకే ఓకే. సంక్రాంతి తర్వాత మనం ఈ జాతర అనేది ప్రతి సంవత్సరం కూడా ఇట్లనే చేస్తారు.
ఇది జాతర స్పెషల్. ఆ.
ఓకే, అంటే రైతులకి అంటే రేట్లు తక్కువ ఉంటాయా ఎట్లా ఉంటాయన్నా?
రేటు మేమైతే రీజనబుల్ ఇస్తున్నాం అన్న.
ఓకే,
మేము ఒక హాఫ్ లెక్కల అందరికి మంచిగా ఉండాలని రీజనబుల్ ఇస్తున్నాం.
రీజనబుల్గా ఇస్తారు.
ఆ.
ఓకే, రైతులు అయితే వచ్చి తీసుకొని పోతున్నారు.
తీసుకుంటారు మీరు. రైతులు కూడా అన- రైతులకు కూడా అరుచుకోరు మీరు.
ఓకే ఓకే ఓకే.
మేము ఎట్లా ఇస్తున్నాం ఏం కథ.
నార్సింగి పోయి వచ్చిన అన్న దగ్గర ఉన్నంత గేదెలు ఆడ కూడా లేవు.
ఇక మా అన్న మహబూబ్ భాయ్ మైనాబాద్లో ఉంటాడు.
ఎట్లా ఉందన్న రేటు?
మొయినాబాద్ నాది.
ఓ
ఆ.
ఇప్పుడు ఆడ పోయి వచ్చిన ఈయన అన్న దగ్గర ఉన్న గేదెలు ఆడ నార్సింగిలో కూడా లేవు.
లేవు.
ఆడ కూడా పెద్ద జాతర అవుతుందా?
ఓకే, అంటే రేట్లు అక్కడ ఎట్లా ఉన్నాయన్నా? అక్కడ ఎక్కువ రేటు వచ్చినాయి
వచ్చినాయి, ఆడ కూడా వచ్చినాయి, కానీ అన్న దగ్గర ఉన్నట్టు లేవు.
లేవు.
ఇక్కడ బాగున్నాయి, క్వాలిటీ మంచిగా ఉంది, మంచిగా.
క్వాలిటీ మంచిగా ఉన్నాయి, ఇక్కడ రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి. అందుకోసం రైతులు ఇక్కడికి వచ్చి
ధులియా
ఆ.
తీసుకుంటున్నారు.
ధులియా పంజాబ్, haryana అన్నీ ఉన్నాయి అన్న దగ్గర, అన్ని రకాలు ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, గుజరాతీ, జాఫరాబాదీ, haryana ఆవులు అన్నీ ఉన్నాయి మన తన.
ఓకే, ఎనీ టైం కూడా మన దగ్గర ఉంటాయి. కానీ ఈరోజు స్పెషల్గా ఓకే రైతుల గురించి కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఇద్దామని.
నీట్ స్పెషల్ ఉంది, రీజనబుల్.
ఓకే, అలా ఎంత ఉన్నాయి స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
స్టార్టింగ్ ఇరవై లక్ష ఇరవై నుంచి మూడు లక్షల దాకా ఉంది.
మూడు లక్షల దాకా ఉంది.
ఆ.
ఓకే, ఇప్పుడు ఇలాంటి గేదెలు కూడా మనకి సేల్కి ఉంటాయి కదా, ఇలాంటివి కూడా జాఫరాబాద్ మొత్తం కూడా.
ఆ, ఉన్నాయి, అన్ని సేల్కే ఉన్నాయి, అన్ని సేల్కే ఉన్నాయి.
ఓకే ఓకే శుభ్రేనా, thank you. నమస్తే అండి, మీ పేరు ఒకసారి చెప్పండి.
నమస్తే అండి, నా పేరు మహానంద రెడ్డి మద్దూరి. నేను నర్సాపేట నుంచి పల్నాడు పల్నాడు జిల్లా నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి? పల్నాడు నుంచి వచ్చారు, చాలా దూరం నుంచి వచ్చారు.
పల్నాడు నుంచి అవునండి.
ఓకే, అంటే మా నైట్ బయలుదేరారా?
నైట్ బయలుదేరాము.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉందండి ఇక్కడ ఇక్కడ రావడం వల్ల మీకు?
ఇక్కడ అంతా బాగానే ఉంది, మాకు నచ్చింది. అడుగుతున్నాము, రేట్లు జరుగుతున్నాయి.
ఓకే
ఒక మేము ఒక పది మంది వచ్చాము. మాకు డైరీ ఉంది అక్కడ.
ఓకే,
ఇక్కడ అడిగాము, నాలుగైదు రేట్లు కుదురుతున్నాయి, మాటలు జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి. ఓకే, ఎట్లా అనిపించింది ఇప్పుడు ఈ జాతర స్పెషల్లో మనకి ఏమన్నా రీజనబుల్గా వస్తున్నాయా?
అది మనకి అంటే రీజనబుల్గా ఉన్నాయి జాతరలో, కొద్దిగా ఎప్పుడు దాని మీద రీజనబుల్గా ఉన్నాయి, రీజనబుల్గా ఉన్నాయి రేట్లు.
రీజనబుల్గా ఉన్నాయి. ఓకే ఓకే, మీరేం చేస్తారన్నా రెగ్యులర్గా ఇంటి దగ్గర?
మేము ఒక dairyfarm, dairyfarm మన కాడ ఒక ముప్పై బఫేలు ముప్పై మన కాడ ఎనభై రూపాయలు అన్న, ఎనభై రూపాయలు పర్లేదన్న.
dairyfarm. ఎన్ని buffaloes వస్తున్నాయి? ముప్పై buffaloes. పాల పాల రేట్ ఎంత ఉంటుంది? ఎనభై రూపాయలు. బాగానే గిట్టుబాటు అవుతుందా? పర్లేదు. అంటే ఈ డైరీలోకి రావచ్చా జనాలు చాలామంది?
జనాలు అంటే సొంతంగా చేసుకునే వాళ్ళు అయితే రావచ్చు అన్న.
ఓకే, మీరే చేసుకుంటారా మొత్తం ముప్పై గేదెలకి?
సొంతంగా మేమే చేసుకుంటాము.
ఒక ఇద్దరు హమాలీలు ఉన్నారు.
ఓకే, రెగ్యులర్గా పెట్టేసుకొని.
వాళ్ళు ఆ రెగ్యులర్ మేమే మెయింటైన్ చేస్తాం.
ఓకే.
అంటే సొంత పొలం ఉండాలి, చేసుకోవాలి అంటే.
ఇదివరకు తీసుకుపోయారా రేవంత్ dairyfarm తీసుకుపోయారేమన్నా?
ఎక్కడ చేస్తే పర్లేదు, మామూలుగా వచ్చి చూస్తున్నాము ఎప్పుడు చూస్తూ ఉన్నాం.
చూస్తున్నారు. ఓకే ఓకే.
ఓకే, ఫస్ట్ టైం జాతర అలా లాస్ట్ ఇయర్ కూడా వచ్చాం.
ఈ ఫస్ట్ టైం ఈ జాతరకి రావడం ఎట్లా ఉంటుంది ఏంటని. లాస్ట్ ఇయర్ ఏమన్నా వచ్చారా? వచ్చారా?
వచ్చాం అక్కడ అప్పుడు ఒక మూడు గేదెలు తీసుకెళ్ళాం.
తీసుకెళ్ళారా అప్పుడు ఏమన్నా? తీసుకెళ్ళారు. ఓకే. ఎట్లా ఉన్నాయి ప్రజెంట్ రేట్లు?
తీసుకెళ్ళాం.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉన్నాయి?
స్టార్టింగ్ ప్రైజ్ రేట్లు కొద్దిగా హెవీగా అనిపించినాయి కానీ కొద్దిగా మాట్లాడితే రీజనబుల్గా ఓకే.
మాట్లాడితే మా ఓకే.
మా క్వాలిటీ బాగుంది, బాగుంది.
క్వాలిటీ buffalo క్వాలిటీ బాగున్నాయి. ఓకే. పాలు అంటే లాస్ట్ ఇయర్ చెప్పిన పాలు ఇస్తున్నాయా?
చెప్పినండి, పర్లేదు, పాలసీ ఓకే, అంతా బాగానే ఉంది.
చెప్పిన పాలు ఇస్తున్నాయి. ఓకే, అంత బాగానే ఉంది. కొత్త వాళ్ళు వచ్చే వాళ్ళు, యూత్ రావాలనుకున్న వాళ్ళు రావచ్చు ఈ రంగంలోకి.
ఆ యూత్ రావాలనుకున్నా రావచ్చు ఈ రంగంలోకి, చూసుకొని జాగ్రత్తగా కొనుక్కొని మనం సొంతగా చేసుకునే వాళ్ళకైతే పనికి వస్తుంది.
కాకపోతే మనం చూసుకొని రాద్దాం. ఓకే అండి, thank you.
भाई अकाल काम पड़ो बोलो बोलने की बात नहीं एक क्या है
तुम्हारा दाम बोलते अरे हरीश।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.